కృష్ణార్పణం. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తిరుమల తిరుపతి దేవస్థానములు ఆళ్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్టు ద్వారా మన శ్రీకృష్ణ దేవాలయంలో మూడవ సంవత్సరము తిరుప్పావై ప్రవచనాన్ని జరుపుకుంటూ ఉన్నాము. నిన్నటి వరకు ఇరవై తొమ్మిది పాశురములను పూర్తి చేసుకుని ఈరోజు చిట్ట చివరి ముప్పై పాశురంలో మనము ప్రవేశించబోతున్నాము. ముందుగా గోదాదేవి ప్రార్థన. నీలాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచిష్టాయాం రజనిగలితం యా పరాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువై ఆండాల్ అరంగర్కు పన్ను తిరుప్పావై పల్పదియం ఎన్నిషయాల్ పాడి కొడుత్తాల్ నర్ప మాలై பூமாலை சூடி கொடுத்தாலை சொல்லு சூடிக் கொடுத்த சடற்கொடியே சொல்பாவை பாடி இருளவல்ல பல்வளையாய் நாடினே வேங்கடவர்க்கு என்னை விதி என்ற இம்மாற்றன் நாங்கடவா வண்ணமே நல்கோ. గోపబాలికలు శ్రీకృష్ణ పరమాత్మని చేరడానికి, ఆయనతో సారూప్యాన్ని పొందడానికి, ఆయన దగ్గర ఉండేటువంటి అనేకమైన వస్తువులను కోరుకొని తర్వాత ఆయనతోటి అలంకారాలు కావాలని, ఆయనతో స్వయంగా తాము భుజించాలి అని కోరుకుంటే, సరే మీకేమి అర్హత ఉన్నది ఇవన్నీ పొందడానికి అని ఆయన ఇరవై ఎనిమిదవ పాఠంలో అడిగితే, మేము ఎటువంటి పుణ్యం చేసుకోలేదు, కానీ పుణ్యం చేసుకోకపోయినా మాకు పుణ్యం అనేది ఉన్నది, ఆ పుణ్యం సిద్ధంగా ఉన్నది. అటువంటి పుణ్యం ఏమిటి అంటే నీవే స్వయంగా వచ్చి మా కులంలో అవతరించడము, మా దగ్గర పెరగడము అనేది ఏదైతే ఉందో, నీకు మాకు విడదీయరాని సంబంధం ఏదైతే ఉందో ఆ సంబంధమే మాకున్నటువంటి పుణ్యము. అందువల్ల మాకు మేము కోరినటువంటి ఈ మోక్షము, పర అంటే మోక్షము పొందడానికి అర్హత ఉన్నది అని వారు ఇరవై ఎనిమిదవ పాశురంలో చెప్పగా, ఇరవై తొమ్మిదవ పాశురంలో ఆ శ్రీకృష్ణుడు నా దగ్గర ఇవన్నీ లేవు కదా అంటే, లేదు లేదు, నువ్వు సాక్షాత్తు నారాయణువే, నీ సంగతి మాకు తెలుసు, తెల్లవారుగానే వచ్చి మిమ్మల్ని మేము కోరుకున్నాము, మా ఉద్దేశం ఇవన్నీ ఏదో అడిగాము అంటే పైకి మాత్రమే అడిగాము, ఏదో అడగాలి కాబట్టి అంతేకాని మాకు కావలసింది నీతోటి ఏడేడు జన్మలు నీ సేవలో ఉండాలి అని చెప్పేసి కోరుకునే సన్నివేశాన్ని నిన్నటి పాశురంలో తెలుసుకున్నాము. ఈరోజు చిట్ట చివరి ముప్పై పాశురాన్ని అనుసంధానం చేసుకున్న తర్వాత విశేషానికి వెళ్దాం మనము.
వంగక్కడల్ కடைந்த மாதவனை கேசவனை திங்கள் திருமுகத்து செயலையிர் செயலையிர் சென்றனு இறைஞ்சி ஆங்கப்பறை கொண்டாத்தை அணி பொதுவை பெங்கமரத்தன் தெரியல் பட்ட பட்டர் பிரான் கூரை சொன்னா செங்கத்தமிழ் மாலை முப்பதும் தப்பாமே இங்கு இப்பரிசு உரைப்பார் ஈரிரண்டு மால் வரைத்தோள் செங்கன் திருமுகத்து செல்வத் திருமாலால் எங்கும் திருவருள் பெத்து இன்முருவர் ఎంబావాయ్. ఈ పాశురంలో గోదాదేవి ఏం చెప్తున్నది అంటే, ఈ ముప్పై రోజుల పాటు వ్రతాన్ని చేసినట్లుంటే ఎటువంటి ఫలితం కలుగుతుంది అనేటువంటి ఫలితాన్ని ఇరవై తొమ్మిది ముప్పై పాశురాలు రెండు పాశురాల్లో కూడా వ్రత ఫలితాన్ని మనకు చెప్తూ ఉన్నది. గోదాదేవి శ్రీరంగనాథంలో ఐక్యమైంది. అలా ఐక్యం కావడానికి ఆవిడ రెండు కార్యక్రమాలు చేసింది. ఏమిటి అంటే, ఒకటి తాను ధరించిన మాల ఏదైతే ఉందో ఆ మాలను స్వామి వారికి సమర్పించింది, అది ఒకటి. రెండవది ఏం చేసింది, ముప్పై పాశురాలతో పాటల మాల తయారు చేసింది. ముప్పై పాశురాల పాటల మాల, ఇది కూడా ఒక మాలగా కైంకర్యాలు చేసింది. ఆ విధంగా రెండు కైంకర్యాలు ఆవిడ చేసింది. ఈ రెండు కూడా ఆవిడ ధరించినటువంటివే. అంటే ఇది ధరించింది అంటే ధరించి విడిచినటువంటిది. తర్వాత నోటి నుంచి వచ్చింది, అది కూడా ఎంగిలి అంటే ఉచ్ఛిష్టము అంటాం మనము. అంటే ఆ విధంగా రెండు కూడా తాను అనుభవించిన వారిని మాత్రమే స్వామి వారికి సమర్పించింది. అయినా సరే భక్తురాలి కోరిక మేరకు ఆయన పరమాత్మ ఆ రెండింటినీ అంగీకరించాడు. అంగీకరించి ఇది నిజమే అని చెప్పడానికి ఆమెను తనలో ఐక్యం చేసుకున్నాడు. అంటే గోదాదేవి ఈ ముప్పై పాశురాలు రాసింది. ఈ ముప్పై పాశురాల్లో గోపబాలికలు శ్రీకృష్ణ పరమాత్మే ద్వాపరాయుగంలో చేరడానికి ఎంత కష్టపడ్డారు అనే విషయం ఏదైతే ఉందో, ఈ రాసిన కార్యక్రమం ఇదంతా కూడా నిజమే, యథార్థమే అని చెప్పడానికి ఆయన ఆమెను తనలో ఐక్యం చేసుకున్నాడు. ఏదైనా సత్యము నిజము అని చెప్పాలంటే జరగాలి. ఇక్కడ జరిగింది అంటే ఈ ముప్పై పాశురాలు కనుక రోజు అనుసంధానం చేసుకున్నట్లుంటే, భావము చెప్పకుండా రాగము తప్పకుండా ఎవరైతే గానం చేస్తారో వారికి గోదాదేవి ఎటువంటి ఫలితాన్ని పొందిందో ఆ ఫలితం మనకు కూడా లభిస్తుంది అని గోదాదేవి చెప్తూ ఉన్నది. తర్వాత ఈ వ్రతాన్ని చేస్తే ఏం ఫలం కలుగుతుంది అని మూడో పాశురంలో చెప్పడం జరిగింది. ఏమనుంది మూడో పాశురంలో? నెలకి మూడు పంటలు పండుతాయి, అది కూడా పది రోజుల నెలకి మూడు వారాలు కురుస్తాయి. పది రోజులకు ఒక వాన, పది రోజులకు ఒక వాన, పది రోజులకు ఒక వాన చొప్పున సరిగ్గా మనకి పైరు ఎండే సమయానికి, పైరుకు నీరు అవసరమయ్యే సమయానికి మళ్ళీ వర్షం కురుస్తుంది. అలా సమయానికి వర్షాలు పడతాయి. రాజులు ధర్మపాలకులు అవుతారు, ధర్మంగా రాజ్యాన్ని చేస్తారు. అలాగే భార్యాభర్తలు గృహస్థులు న్యాయ మార్గంలో ధర్మ మార్గంలో నడుస్తారు. అంటే ఈ పాశురాలను కనుక అనుసంధానం చేసుకున్నట్లుంటే ఇటు దేశము సుభిక్షంగా ఉంటుంది, సస్యశ్యామలంగా ఉంటుంది, రాజ్యం సుభిక్షంగా ఉంటుంది, అలాగే కుటుంబాలు కూడా సుభిక్షంగా ఉంటాయి అనే విషయాన్ని మూడో పాశురంలోనే చెప్పింది. ఇక ఈ పాశురంలో విశేషం ఏమిటి అంటే ఆయన సాగర మథనం జరిగింది, క్షీరసాగర మథనం జరిగింది. ఈ క్షీరసాగరం ఎందుకు మధించారు అంటే అమృతం కోసం మధించారు. పూర్వము దేవతలకి రాక్షసులకి ఎప్పుడు యుద్ధాలు జరుగుతూ ఉండేటివి. ఈ దేవతలు రాక్షసులు కూడా ఎవరు వారు? తండ్రి కశ్యప ప్రజాపతి, ఆయనకి ఇద్దరు భార్యలు, ఒక ఆమె అదితి, రెండో ఆమె దితి. అదితి పుత్రులందరూ కూడా దేవతలు, దితి పుత్రులు దైత్యులు అంటారు, రాక్షసులు అంటారు. అంటే సవతి పిల్లలు. ఎప్పుడు వారికి యుద్ధము. అయితే దేవతలేమో మంచి స్థలాన్ని, స్వర్గాన్ని ఆక్రమించి సుఖాలు పొందుతూ ఉంటారు, రాక్షసులు పాతాళములు కష్టపడుతూ ఉంటారు. అరే నాకు అన్యాయం జరిగింది, మాకెందుకు ఆ సుఖం వద్దు అని చెప్పేసి ఎప్పుడు వాళ్ళు యుద్ధానికి పోతుంటారు. ఆ యుద్ధం జరిగినప్పుడు ఏమవుతుంది, ఇటు రాక్షసులు మరణిస్తుంటారు, దేవతలు మరణిస్తుంటారు. కానీ రాక్షసులకు ఉండేటువంటి ఒక సులభం ఏమిటి అంటే వారికి శుక్రాచార్యుడు ఉన్నారు, ఆయనకి మృత సంజీవిని విద్య తెలుసు. కాబట్టి మరణించిన రాక్షసులందరినీ కూడా శుక్రాచార్యుడు తన మృత సంజీవిని విద్య చేత బ్రతికిస్తూ ఉండేవాడు. కానీ దేవతలకి అటువంటి అవకాశం లేదు. కాబట్టి ఏం చేశారు, పాల సముద్రాన్ని మధిస్తే అమృతం లభిస్తుంది కాబట్టి అలాంటి అమృతం కనుక సేవిస్తే మనకి మరణం ఉండదు అని పాల సముద్రాన్ని మధించాలి అనుకున్నారు. మరి మధించాలి అంటే ఒక్కరితో కాదు కదా, బలం కావాలి, మనుషులు కావాలి. రాక్షసులు నొప్పించారు, మనిద్దరము మీరు మేము కలిసి పాల సముద్రాన్ని మధిద్దాము అన్నారు. వచ్చిన దాన్ని ఇద్దరము తీసుకుందాము అనుకున్నారు. అలా అనుకుని ఆ పాల సముద్రాన్ని మధించడానికి మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకొని, వాసుకి అనే సర్పాన్ని పాముగా చేసుకొని, ఒకవైపు రాక్షసులు ఒకవైపు దేవతలు ఉండి పాల సముద్రాన్ని మధించారు. అలా మధించినప్పుడు ముందుగా హాలాహలము, ఉచ్చైశ్రవము, ఐరావతము ఇలా అనేక వస్తువులు వచ్చిన తర్వాత చిట్ట చివరికి అమృతం వచ్చింది. మళ్ళీ అమృతాన్ని రాక్షసులకు దక్కనిస్తే ఇబ్బంది అవుతుంది, వారు కూడా అమరులు అవుతారు అని శ్రీ మహావిష్ణువు మోహిని రూపం వేసుకొని ఆయన మోహిని అవతారంతో రాక్షసులను మభ్యపెట్టి ఆ అమృతాన్ని దేవతలకు మాత్రమే పంచారు. ఇదంతా క్షీరసాగర మదనంలో ఉండేటువంటి వృత్తాంతము. అయితే క్షీరసాగర మదనం జరిగినప్పుడు ఒక అద్భుతం జరిగిందట. అంటే క్షీరసాగర మదనం ఏ విధంగా జరుగుతుంది అని చూడ్డానికి ఋషులందరూ పడవల్లో వచ్చారట. మరి మామూలుగా మనము ఒక ఈ కడవలో కనుక మజ్జిగ చిలికేటప్పుడు ఆ మజ్జిగ మొత్తం కూడా బాగా కదులుతూ ఉంటుంది. అటువంటి సముద్రం కూడా, క్షీర సముద్రం కూడా మందర పర్వతంతో చిలుకుతున్నప్పుడు ఏం జరుగుతుంది, ఆ సముద్రం అంతా అల్లకల్లోలంగా ఉంటుంది. కానీ అంత అల్లకల్లోలంగా ఉన్నా సరే ఆ పడవలో ఉండేటువంటి ఋషులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూశాట శ్రీ మహావిష్ణువు. ఆయననే కేశవుడు, మాధవుడు అనమా అంటే లక్ష్మీదేవి, ధ అంటే ధరించడము, మాధవుడు అంటే లక్ష్మిని ధరించినటువంటి వాడు అనేటువంటి అర్థము. అటువంటి ఆ ఋషులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఆయన ఆ కార్యక్రమాన్ని పూర్తి చేశాడు, పూర్తి చేయడానికి సహకరించాడు. ఇక్కడ అంతరార్థం ఏం చెప్పారు అంటే, మన సంసారం అనేటువంటిది ఆ సాగరము, ఆ పడవలో ఉండేటువంటి ఋషులు ఎవరైతే ఉన్నారో వారే మనము, మన శరీరాలు. మనందరము కూడా భగవంతుని చేరడానికి ఆ ఏదైతే అమృతము అంటే భగవంతుని చేరడము, ఆ అమృతాన్ని భగవంతుని చేరడానికి మనము చేసే ప్రయత్నం ఏదైతే ఉందో ఆ ప్రయత్నంలో సంసార సాగరములో పడి అనేకమైనటువంటి దుష్కర్మలు, చెడు కర్మలు చేయకుండా ఉండేటట్లుగా ఆయన మనల్ని చూస్తాడు అనేటువంటిది. తర్వాత ఇక్కడ కేశవుడు అన్నారు, అంటే మంచి కేశపాశములు ధరించినటువంటి వాడు, అందమైనటువంటి జుట్టు గలవాడు అనేటువంటిది. రెండవ పాశురంలో పరమనది పాడి అన్నారు, అంటే అక్కడ పాదాన్ని అక్కడ కీర్తించారు రెండవ పాశురంలో. ఇక్కడికి వచ్చేసరికి కేశాన్ని కీర్తించారు. అంటే భగవంతుని కనుక కీర్తించినప్పుడు చూసినప్పుడు ఎలా చూడాలి అంటే ఆపాద మస్తకము చూడాలి అని. ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు ఒకేసారిగా ముఖార విందాన్ని చూడకుండా ఆపాద మస్తకము పాదం నుంచి ప్రారంభించి నెమ్మదిగా ఆ స్వామివారి యొక్క అందాన్ని చూస్తూ ఉండాలి అని. అందుకే మనకి ఏ సహస్రనామం కానీ అష్టోత్తరం కానీ చేస్తే షోడశ ఉపచార పూజ ఉంటుంది. ముందుగా అంగపూజ ఉంటుంది. అంగపూజలు ఏమంటారు? కేశవాయ నమః పాదౌ పూజామి, గోవిందాయ నమః గుల్భౌ పూజామి, మాధవాయ నమః జంఘే పూజయామి, జానవ పూజయామి, ఊరు పూజయామి, కరిం పూజయామి, ఉదరం పూజ నాభి పూజయామి, ఉదరం పూజయామి, స్కందౌ పూజయామి, ముఖే పూజయామి, నేత్ర పూజయామి, శిరః పూజయామి అని మనకి అంగపూజ ఉంటుంది. అంటే ముందుగా ఆ విధంగా పాదాల నుంచి భగవంతుని దర్శించాలి అనేటువంటి విషయాన్ని మనకి ఈ పాశురంలో గోదాదేవి చెప్పింది. రెండవ పాశురంలో, మొదటి పాశురంలో ఈయన నారాయణుడే, శ్రీకృష్ణుడు వేరేవాడు కాదని చెబుతూ, రెండవ పాశంలో పాదాన్ని కీర్తించి ముప్పై పాశురంలోకి వచ్చేసరికి ఆయన యొక్క శిరోజాల అందాన్ని ఆవిడ కీర్తించడం జరిగింది. అంటే ఆ విధంగా స్వామి వారిని కీర్తించాలి అనేటువంటిది గోదాదేవి మనకి ఈ పాశురంలో చెప్పింది. తర్వాత ఈ గోదాదేవి ముప్పై పాశురాలు రచించినటువంటి పాశురాలు అర్థం ఏమిటి అంటే, గోపబాలికలందరూ కూడా ఈ వ్రతాన్ని, కాత్యాయని వ్రతాన్ని ఆచరించి శ్రీకృష్ణుని యొక్క అనుగ్రహాన్ని వారు పొందారు. అలాగే గోదాదేవి కూడా ఆ యొక్క అనుగ్రహాన్ని పొందింది, ఆ ఫలితాన్ని పొందింది. కాబట్టి ఎవరైతే ఈ ముప్పై పాశురాలు అనుసంధానం చేసుకుంటారో, క్రమము తప్పకుండా భావము తప్పకుండా దీన్ని ఈ వ్రతాన్ని ఆచరిస్తారో వారికి కూడా ఈ గోదాదేవికి గోపబాలికలకి ఎటువంటి ఫలితం కలుగుతుందో అటువంటి ఫలితం కలుగుతుంది, ఎందుకు ఎటువంటి సందేహము లేదు అనేటువంటిది. ఇక ఏ విధంగానైతే భూదేవి సాక్షాత్తు మానవ కన్యగా గోదాదేవిగా అవతరించి శ్రీరంగనాథుల్లో ఐక్యం కావడం జరిగిందో, ఏవైతే వేదాలు ఉన్నాయో, వేదాల్లో చెప్పిన అర్థాలు ఉన్నాయో అవన్నీ కూడా ఈ ముప్పై పాశాల్లో ఇమడబడ్డాయి. దాని అర్థం కూడా ఇక్కడ ఉన్నది. అంటే భూదేవి అంటే లక్ష్మీదేవి అంశ, ఆవిడ శ్రీ మహావిష్ణువు యొక్క భార్య. ఆవిడ మానవ కన్యగా అవతరించి భగవంతుడిలో ఐక్యం కావడం జరిగింది. అంటే ఒక స్థాయి నుంచి అలా వచ్చేసి ఇలా వెళ్ళిపోయింది. అలాగే వేదాలు కూడా అందరికీ అర్థమయ్యేవి కావు, కొందరికి మాత్రమే పరిమితము. అది కూడా చదువుకున్న అన్ని వేదాల్లో కొంత కొంతమందికి మాత్రమే, కొన్ని మాత్రమే, కొందరికి మాత్రమే పరిమితము. దాంట్లో దాని అర్థం తెలిసేది కూడా ఇంకా కొందరికి మాత్రమే. మరి సామాన్య జనాలందరికీ వేదము తెలియాలి, దాని అర్థం తెలియాలి అంటే వేదాల్లో ఉండేది కూడా ఏమీ కాదు. భగవంతుని ఏ విధంగా చేరాలి, ధర్మం ఏ విధంగా ఆచరించాలి, ఏ విధంగా ఉండాలి అనేటువంటివి వేదాల్లో ఉంటాయి మనకి. అయితే మరి అవన్నీ అందరికి అర్థం కావాలంటే ఎలా కావాలి? అందరికీ అర్థమయ్యే రీతిలో గోదాదేవి ముప్పై భాషల్లో వేదార్థాన్ని ఇక్కడ జోడించింది అనేటువంటి అర్థం. అంటే ఆ వేదార్థము ద్వారా ఎలాగైతే వేదము ద్వారా భగవంతుడు చేరుతామో, ఈ గోదాదేవి భూదేవి ద్వారా మానవ కన్యగా వచ్చి రంగనాథుడు చేరినట్లుగా ఈ వేదమును అర్థముగా చెప్పబడ్డటువంటి ముప్పై పాశురాలు అనుసంధానించుకోవడం ద్వారా కూడా భగవంతుని చేరవచ్చు. కాబట్టి వేదముతో సమానము ఈ ముప్పై పాశురాలు అనేటువంటిది కూడా మనకి ఈ పాశురంలో మనకి చెప్పడం జరిగింది. వేదాల్లో ఏముంటుంది అంటే ఇంద్రుడు ఏం చేస్తాడు, అగ్ని ఏం చేస్తాడు, వరుణుడు ఏం చేస్తాడు, వారందరూ మన మీద ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తారు, వారి వల్ల మనకి ఏం జరుగుతుంది అనేటువంటివి. ఇంద్రో ఓ బలే శ్రిత అంటే ఇంద్రుడు బలాన్ని ఇస్తాడు అనేటువంటిది. అలాగే వాయువు మనకి ప్రాణవాయువు కల్పిస్తాడు, వరుణుడు వర్షాన్ని కల్పిస్తాడు. ఇలా రకరకాలుగా అగ్ని అగ్ని వల్ల మాట బాగా వస్తుంది. అగ్నిమే వాచి శ్రిత వాగ్హృదయే హృదయం మయి అహమృతే అమృతం బ్రహ్మణి అని మనకి మంత్రాలు ఉంటాయి మామూలుగా. చంద్రమ మనసో జాత, చంద్రుడు మనసుకి కారకుడు, సూర్యుడు కళ్ళకి కారకుడు. ఒక్కొక్క గ్రహము ఒక్కొక్క నవ మన అష్టదిక్పాలకులు మన శరీరానికి ఒక్కొక్క దానికి ప్రభావితం చేస్తారు, ఒక్కొక్క దానికి మనకి వారు అనుగ్రహం చేస్తూ ఉంటారు. కాబట్టి ఆ విధంగా అవన్నీ కూడా మనకి చాలా అందరికీ అర్థమయ్యేటువంటి రీతిలో, సామాన్య జనాలకి మామూలు వారికి కూడా అర్థమయ్యే రీతిలో ఆ వేదాన్ని అంతా వేదరాశినంతా కూడా కుప్పబూసి దాన్ని మళ్ళీ అంటే ఒక ఆ మిళితం చేసేసి ముప్పై పాసురాల్లో ఆవిడ చాలా అందంగా రచించడం జరిగింది. అలా రచించి తాను అనుభవించి మనకి చేయించింది. ఏదైనా సరే చెప్పాలి అన్నప్పుడు ఎలా చెప్పాలి? మీరు చేయండి మీరు చేయండి కాదు, అనుభవం తాను పొందాలి, పొందిన తర్వాత మాత్రమే చెప్పాలి. అలా గోదాదేవి మనకు ఒక గురువు గారు లాగా, ఒక ఆచార్యుడు లాగా ఆవిడ చెప్పింది కాబట్టి పన్నెండు మంది ఆ ఆచార్యులు ఎవరైతే ఉన్నారో ఆ పన్నెండు మంది ఆళ్వార్లు ఆమె కూడా ఒక ఆళ్వారు స్థానాన్ని పొందింది. పన్నెండు మంది ఆళ్వార్లో పదకొండు మంది పురుషులు, ఒక్క స్త్రీ మాత్రమే, గోదాదేవి మాత్రమే స్త్రీ ఆళ్వారు. అంటే ఆళ్వారు స్థానాన్ని ఆమె పొందింది. అంటే అందరు భక్తులకి, సామాన్యమైన భక్తులందరికీ కూడా భగవంతుని అనుగ్రహము ఏ విధంగా పొందాలి అనే విషయాన్ని చెప్తూ, అది కూడా ఎప్పుడు చేరాలి? సరిగ్గా ఈ దక్షిణాయన కాలము పూర్తయ్యే సమయంలో, ఉత్తరాయణ కాలము ప్రారంభమయ్యేటువంటి సమయంలో దేవతల యొక్క ఈ ధనుర్మాసము రెండు ముప్పై రోజులు కూడా దేవతలకి బ్రాహ్మీ ముహూర్త కాలము, సూర్యోదయము ఆ నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు ఏదైతే వేకువజాము ఉందో ఆ వేకువజాము సమయము దేవతల కాలము. ఇటువంటి దేవతల బ్రాహ్మీ ముహూర్త కాలములో కనుక ఈ ముప్పై పాశురాలు కనుక అనుసంధానం చేసుకుని భగవంతుని కీర్తిస్తే గోదాదేవి ఏ ఫలితాన్ని పొందిందో మనం కూడా అటువంటి ఫలితాలు పొందుతాము అనే విషయాన్ని గోదాదేవి ముప్పై పాశురాలు వివరిస్తూ ఈ ముప్పై పాశురంలో ఆవిడ మనకి ఈ ఆ వ్రత ఫలితాన్ని చెప్పడం జరిగింది. అటువంటి ఫలితాన్ని మనము గత మూడు సంవత్సరాలుగా, ఇది మూడవ సంవత్సరం కూడా అనుభవించాము. ఇలాగే మనకు చేతనైనంత వరకు, భగవంతుడు అవకాశం ఇచ్చినంత వరకు ఇటువంటి కార్యక్రమాన్ని చేస్తూ గోదాదేవి మార్గంలో మనం అందరము కూడా నడుస్తూ తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఏ ఉద్దేశంతోనైతే ఈ కార్యక్రమానికి ప్రచారం చేయాలని నిర్ణయించుకున్నారో ఆ ప్రచారానికి కూడా మనము తగినంత స్ఫూర్తిని కల్పిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చి మీరందరూ ఈ ముప్పై రోజులు నేను చెప్పినటువంటి ప్రవచనాన్ని విన్నందుకు, అలాగే శ్రీకృష్ణుని సేవించినందుకు శ్రీకృష్ణుని తరఫున, దేవాలయం కమిటీ తరఫున తరఫున అందరి తరఫున కూడా నేను ధన్యవాదాలు చెప్పుకుంటూ కర్కటే పూర్వ ఫల్గుణ్యాం తులసీ కారణోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీ రంగనాయకీం శ్రేయకాంతాయ కళ్యాణదే నదేర్తిరాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.